ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు గురువారం మొత్తం యావత్ భారతదేశాన్ని కుదిపేసిన అంశం పుల్వామా ఆత్మాహుతి దాడి. అయితే దాదాపుగా నలభై ఐదు మంది వీర జవాన్లు వీరమరణం పొందారు. ఎక్కడో దేశ సరిహద్దుల్లో వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ ప్రాణాల్ని కూడా లెక్క చేయని ఆ ఒక్క వీర సైనికుల మరణం నిజంగా యావత్ భారతదేశాన్ని ఒక్కసారిగా విషాదంలోకి నెట్టేసింది. అయితే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబాల కోసం మొత్తం యావత్ భారతదేశం చెయ్యి చెయ్యి కలిపి మేమున్నాము అంటూ ప్రతి ఒక్కరూ తమకి తోచిన సహాయాలు చేస్తున్నారు. అయితే వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని పక్కన పెట్టి ఎవరు ఎంత చేయగలిగితే అంత చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ నలభై ఐదు మంది చనిపోవడానికి ఎంతో ఎంతో బాధపడ్డారు. అంటే ఇలాగ ఎందుకు చనిపోతున్నారు, అసలు ఏ కారణం లేకుండా వాళ్ళ వాళ్ళ ప్రాణాలు ఎందుకు విడుస్తున్నారు అంటూ ఒక కుటుంబం ఎంతో తీవ్రమైన విషాదాన్ని పొందింది. అయితే వాళ్ళు ఈ వీర జవాన్లకి ఏమీ కారు, రక్త సంబంధికులు కారు, కనీసం స్నేహితులు కూడా కాదు. వాళ్ళకి అలాగే ఆ వీర జవాన్లకి ఉన్న ఏకైక సంబంధం మనమందరం భారతీయులం అన్న ఒకే ఒక అంశం. విషయంలోకి వస్తే ఫిబ్రవరి పదిహేనో తారీఖున సూరత్కి చెందిన ఒక జంటకి పెళ్లి కుదిరింది. అయితే వాళ్ళు వజ్రాల వ్యాపారదారులు అవ్వటం ద్వారా ఎంతో ఘనంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా పెళ్లి చేద్దాం అనుకున్నారు ఆ నూతన వధూవరులకి. అయితే ఎప్పుడైతే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఇట్లాగా పుల్వామా దాడి జరిగిందని తెలిసిందో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అంటే మొదటగా ఈ జంట ఒక తల్లిదండ్రులు మొదట ఆ జంటకి ఈ రకంగా చెప్పారు, మన భారతదేశపు బిడ్డలు నలభై ఐదు మంది చనిపోయారు. ఆ చనిపోయిన తర్వాత మనం ఇలా ఈ రకంగా పెళ్లి చేసుకోవడం సర్ కరెక్ట్ కాదు. నిజానికి పెళ్లినే ఆపేయాలి. కానీ ఎప్పుడో అనుకున్న ముహూర్తం కాబట్టి పెళ్ళి అయితే ఆగదు. కానీ ఇంత ఆడంబరంగా మాత్రం పెళ్ళి జరగదు. తద్వారా మనం ఒక పని చేయాలి అంటూ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటి అంటే ఆ పెళ్ళికి అయ్యే ఖర్చు దాదాపుగా పదిహేను లక్షలు. అంటే ఐదు లక్షల రూపాయలేమో వాళ్ళు వెల్ఫేర్ ఎస్ ఫండ్కి ఇచ్చారు. అంటే ఈ యొక్క ఎవరైతే వీర సైనికులు చనిపోతారో వాళ్ళకి సంబంధించి ఒక ఫండ్ ఉంది, ఒక ట్రస్ట్ ఉంది. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు, అలాగే వీర జవాన్లకి వాళ్ళు అనుకున్న జవాన్లకి పదకొండు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాలకి అందేలాగా విరాళం ఇచ్చారు. ఇక వాళ్ళ పెళ్లి గురించి మా చెప్పాలి అంటే వాళ్ళు చాలా నిరాడంబరంగా కేవలం అంటే కేవలం ఒక లక్ష రూపాయల లోపు పెళ్లి పూర్తి చేసేసారు. ఎంత సింపుల్గా చేశారు అంటే అది రిజిస్టర్ మ్యారేజ్ లాగానే అనిపించింది. వాళ్ళు కేవలం పెళ్లినే కాదండి, తర్వాత జరిగే రిసెప్షన్ను అలాగే కొన్ని కొన్ని ఆడంబరమైన కార్యక్రమాల్ని కూడా పూర్తిగా స్వస్తి చెప్పేసి చాలా చిన్నగా పెళ్లి చేసుకుని ఆ ధనాన్ని మొత్తం కూడా వాళ్ళు సైనికులకి విరాళంగా ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి అప్పటికే వాళ్ళు కొంతమంది క్యాటరర్స్ని మరికొంతమంది వెడ్డింగ్ ప్లానర్స్కి డబ్బులు ఇచ్చేశారు. అయితే డబ్బులు వెనక్కి తీసుకునే ప్రయత్నంలో వాళ్ళు ఈ రకంగా సమాధానం ఇచ్చారు. మేము మొదటగా క్యాటరర్స్ దగ్గరికి వెళ్ళి అలాగే వెడ్డింగ్ ప్లానర్స్ దగ్గరికి వెళ్ళి మేము చేయాలనుకుంటున్న పని చెప్పాం. ఎవరైనా సరే డబ్బులు ఇచ్చిన తర్వాత అడ్వాన్సులు రిటర్న్ ఇవ్వరు. కానీ వాళ్ళు మన దేశం కోసం త్యాగం చేస్తూనే మొత్తం అడ్వాన్స్తో పాటు వాళ్ళకి తోచిన అమౌంట్ కూడా మాకు ఇచ్చి విరాళంగా పంపించమన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు అంటూ వరుడు తండ్రి తల్లిదండ్రులు పేర్కొన్నారు. చూసారండి, చాలామంది చాలా రకాలుగా సహాయం చేస్తుంటారు. వీళ్ళు ఏకంగా వాళ్ళ పెళ్లి ఖర్చునే త్యాగం చేశారు. ఎవరికైనా జీవితంలో పెళ్లి ఒక్కసారే జరుగుతుంది, ఎంతో ఘనంగా జరగాలి అని కోరుకుంటారు. కానీ భారతమాత బిడ్డలకి ఈ రకంగా జరిగింది అని తెలిసి వాళ్ళ మనసు కాక వికలమై ఈ నిర్ణయం తీసుకున్నారు.